ఇక బంగారం ధరలు ఒక్కసారిగా పెరగడంతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గోల్డ్ షాపుల దగ్గర కొనుగోళ్లు తగ్గిపోయాయి. కస్టమర్లు పాత బంగారం ఇచ్చి కొత్త బంగారం కొనుగోలు చేస్తున్నారని యజమానులు చెబుతున్నారు. బంగారం వెండి రేట్లు పెరుగుదలతో వ్యాపారం తగ్గుతోందని వ్యాపారస్తులు హడలిపోతున్నారు. బంగారం రేట్ల పెరుగుదలపై మరింత సమాచారాన్ని ఖమ్మం జిల్లా నుంచి మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా బంగారపు రేట్లు పెరగడంతో అందరూ కూడా కొనేందుకు ఆసక్తి కనపరచట్లేదు. చాలా ప్రాంతాల్లో కూడా షాపుల వద్ద కొంతమేర డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కున్నప్పటికీ కూడా చాలా మంది రేటుకు భయపడి బంగారం షాపులకు రాని పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం దీనిపై మాట్లాడింది ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీ యజమాని ఉన్నారు. సార్, ఎట్లుంది బంగారం రేటు పెరిగింది కదా, మరి స్థానికంగా ప్రజలు ఎట్లా కొనుగోలు చేస్తున్నారు, ఎట్లుంది సార్?
రోజు రోజుకి బంగారం రేటు పెరుగుతూ ఉంది. కానీ మధ్యలో కొంతమంది తగ్గుద్దేమో అని చూశారు, ఇంకా ఇంకా పెరుగుతుందంటే కొంతమంది వస్తూ ఉన్నారు. ఇప్పుడు మరి ఇప్పుడున్న ట్రెండ్ చూస్తే మటుకు ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువ కనపడుతుంది తప్పితే తగ్గే అవకాశాలు అయితే కనపడట్లేదు. ఎవరైతే ఇంతకుముందు ఈ యాంటిసిపేట్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీపావళి వరకు లేదా ఈ నెలాఖరు వరకు పెరుగుతున్నారు. కానీ దసరాకే పెరిగిపోయింది. మరి దసరాకి దీపావళి మధ్యలోనే కూడా ఇంకా పెరుగుతూ ఉంది. మీరు ఆశ్చర్యపోతారు, నెల రోజుల క్రితం 1,20,000 రూపాయలు ఉన్న వెండి కిలో ఇవాళ 1,85,000కి చేరింది. నెల రోజుల క్రితం 1,15,000, 12,000, 10,000 ఉన్న బంగారం ఇక 1,30,000కి వెళ్ళిపోయింది. వాస్తవం చెప్పాలంటే సగటు మానవులకి మరి ప్రజలకి అందుబాటులో లేకుండా పోయిందని చెప్పుకోవాలి. మరి మాకు కూడా వ్యాపారం ప్రతి సంవత్సరం ఉండే వ్యాపారంలో 25-30% వ్యాపారం కూడా లేదు. రేటు అందుబాటులో ఉంటే ప్రజలు ముందుకు వస్తారు, ముందుకు వస్తేనే మాకు వ్యాపారం ఉంటుంది. మరి చాలామంది ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. కొద్ది గొప్ప ఎవరు వస్తున్నారు అంటే పాత బంగారం తీసుకొని వస్తున్నారు. ఈ పాత బంగారం కూడా అదే విలువ వస్తుంది కాబట్టి ఆ యొక్క మార్పిడిలోనే వ్యాపారం జరుగుతుంది తప్పితే రెగ్యులర్గా డబ్బులు పుచ్చుకొని రావడం అనేది చాలా తక్కువగా ఉంది.
బయట రాష్ట్రాలకి మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించి రేట్స్ తేడా ఎట్లుంది సార్?
పెద్దగా తేడా ఏం లేదండి, చెప్పుకుంటా ఉంటారు. కానీ ఎక్కడైనా ఆల్ ఇండియా మొత్తం మీద ఏ రాష్ట్రం తీసుకున్నా, మన ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, లేదా ఇటు ఒరిస్సా తీసుకోండి, బీహార్ తీసుకోండి, కలకత్తా తీసుకోండి, బాంబే తీసుకోండి, గ్రాముకి 5-10 రూపాయలకి మించి ఉండదండి. ఎవ్రీబడి should RBI guidelines ప్రకారం ఒక డాలర్ రేటు ప్రకారం ప్రొసీడ్ కావాల్సిందే కానీ ఎవరి ఇష్టం వాళ్ళు పెట్టుకోవడానికి అయితే వీలు లేదు. ఒక 5-10 రూపాయలు అంటే మన పెట్రోల్ లాగానే ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రంకి వచ్చేటప్పుడు ఆ తేడా తప్పితే బంగారం దేశవ్యాప్తంగా కూడా ఒకటే ధర ఉంటుంది.
మహిళలు చాలా మంది ఫంక్షన్స్ అనో లేకపోతే ఏదైనా పార్టీస్ అనో గోల్డ్ కొనడానికి వస్తుంటారు, వాళ్ళు ఏం చెప్తున్నారు?
కొంతమంది అయితే బాధపడుతూ కొంటున్నారు, మనవడికి అన్న ప్రశ్న ఉంది, మరి తాత గొలుసు పెట్టాలి, ఉంగరం పెట్టాలి, నిజంగానే బాధపడుతూనే కొంటున్నారు. కానీ సంతోషంగా అయితే కొనట్లేదు వాళ్ళు. మరి చాలా మంది కొందామని ముందుకొచ్చి కూడా అయ్యో చిన్న జూగాలు ఇంత అవుతున్నాయా, గొలుసు ఇంత అవుతుందా, ఉంగరం ఇంత అవుతుందని వెనక్కిపోయే కేసులు కూడా చాలా మంది ఉన్నారు. ఎవరో తక్కువ మంది పాత బంగారం ఉంటేనే వస్తున్నారు తప్పితే ముందుకి కొనడానికి 50% పైన అనాసక్తి చూపిస్తున్నారు, 50% లోపే ఆసక్తి చూపిస్తున్నారు. ఇది ఇలా ఉంటే మరి బంగారం వ్యాపారం వెళ్ళిపోద్ది, మా మనుగడ ఎడిపోద్ది కూడా మాకు ప్రశ్నార్థకంగా ఉంది.
కొంతమంది కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? గోల్డ్ రేట్ పెరిగింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
నమస్తే అండి, మాది మరిపెడ బంగ్లా నుంచి వచ్చామండి. అయితే మా పాప మ్యారేజ్ ఉంది సమ్మర్ లో. అయితే ఇంత పెరుగుతుందని ఊహించలే అసలు. అదే మినిమం 50 వరకు అనుకున్నాము, 50 తులాలు పెడదాం అనుకున్నాము. కానీ అంత రేటు పెరిగేసరికి అంత పెడతామో పెట్టమో అని కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాము. ఇప్పుడు.
మీరు చెప్పండి అమ్మా, పండగ తర్వాత ఇంత రేటు పెరిగింది కదా, మరి కొనుగోలు చేస్తున్నారా ఎట్లా?
చాలా తక్కువ అండి. కొనాలన్నా భయం వేస్తుంది. పాత వస్తువులు ఇచ్చి కొత్తవి తీసుకోవాల్సి వస్తుంది.
పాత బంగారం ఇచ్చి కొత్తవి తీసుకుంటే వేరియేషన్ ఏమైనా ఉంటుంది అమ్మదానికి?
అంతే ఉందండి. మాకే లాస్, తప్పదు కదండి ఇక.
మొత్తం మీద ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అయితే షాపుల వద్ద అయితే కొంత కస్టమర్స్ వస్తున్నప్పటికీ కూడా తమకున్నటువంటి పాత బంగారం ఇచ్చి కొత్త బంగారం కొంటున్నారు తప్ప పెద్దగా సేల్స్ అయితే కనపట్లేదు. రేటు ఒక్కసారిగా పెరగడంతో మహిళలు ఎంతో ఇష్టపడేటువంటి బంగారం కొనుగోలు అయితే కొంత తగ్గాయని చెప్పవచ్చు. మరో 2-3 రోజుల్లోనే మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే ట్రేడ్ వర్గాలను చూస్తున్న సమాచారంతో కూడా చాలా మంది కూడా ఆసక్తి అయితే కనపరిచిన పరిస్థితి అయితే ప్రస్తుతం జిల్లాలో కనపడుతుంది. ప్రస్తుతం గణేష్ కిరణ్, ఖమ్మం.